కడిపికొండ 44, 45 డివిజన్ పరిధిలో గల కడిపికొండ రోడ్డు పనులపై ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిన కథనంపై మాట్లాడటానికి ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేసి మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, కడిపికొండ అభివృద్ధిపై కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉన్న కారణంగానే గెలిచిన మొదటిసారి మా గౌరవ శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారిని గ్రామానికి తీసుకొచ్చి పాదయాత్ర చేయించుకుంటూ ప్రతి ఇంటింటికి రోడ్డు పోయే ప్రతి లబ్ధిదారునికి కల్పించి వాళ్ళకు భరోసాను ఇప్పించిన మేము ఈరోజు మా మధ్య ఏదో అంతర్గత వైరుధ్యాలని చెప్పడం అది కరెక్ట్ కాదు. మేమందరము కలిసికట్టుగా గ్రామాభివృద్ధికి తోడ్పడుతున్నాము. గ్రామంలో ప్రతి సమస్యను, ప్రతి అభివృద్ధి కార్యక్రమాలను అవి మా శాసనసభ్యుల గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేటకు ప్రయత్నంలో భాగంగా మేము ముందుకు అడుగు వేస్తున్నాము. ఇవి ఇప్పుడు మేము ఆ రోడ్డు విషయం వచ్చేసరికి గతంలో ఆ గత ప్రభుత్వం వచ్చేసి శాసనసభ్యులు మేము ఇచ్చిన మాట ప్రకారం కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇప్పించామని రాశారు. అదేదో వాళ్ళు నిరూపించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మేము ముందు పడి, మేము మా ఎమ్మెల్యే గారి ముందు పడి ఆ రోడ్డు పైన ఎవరైతే నష్టపోతున్నారో వారికి మేము ముందుండి మా అందరం పార్టీ తరఫున వాళ్ళకు ఇండ్లు ఇప్పించి, పట్టాలు ఇప్పించి, వాళ్ళ పనులు కూడా ఇప్పించి, 1-2 దశల బిల్లులు కూడా ఇప్పించిన సందర్భం మాది. మేము దానికి మేము ఎవరు వచ్చినా మేము ముందు నిలబడి పూజ చేయగలుగుతాము, మేము చెప్పగలుగుతాము. మేము అభివృద్ధిలో ముందు భాగంలో మేమే ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుంది. దీనిపై ఎవరు ఎటువంటి విమర్శలు చేసినా ఊరుకునేది లేదు. కాబట్టి మేము చెప్పదలుచుకునేది ఏంటంటే, పత్రికాముఖంగా మేము ఈ రోడ్డుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నాము. గత 10 గ్రామాలు కాదు, ఇంకా ఎన్ని గ్రామాలకు పోయినా రోడ్డుకు మేమే ముందుండి, మేమే ముందు రోడ్డు చేయించి, రోడ్డు వెడల్పు చేయించి మీకు చూపిస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తున్నాము. కానీ గత ప్రభుత్వంలో వారు దళితులను విస్మరించిండ్రు, గ్రామాన్ని విస్మరించిండ్రు, అసలు చేసిన దాఖలు లేవు. ఈ రోజు మేము డబుల్ బెడ్రూమ్ ఇచ్చినని చెప్పుకుంటున్నాం. ఒక డబుల్ బెడ్రూమ్ చూపించామని చెప్పండి. మేము దేనికంటే దానికి ఇదే బొడ్రాయి సాక్షిగా మేము అందరం ఇక్కడ వచ్చి మేము దేనికంటే దానికి మేము నిలబడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన లోకల్ పేజీలో వచ్చిన రోడ్డు 10 ఊళ్ళ 10 గ్రామాల రోడ్డుకు పట్టింపేది అనే ఒక ప్రచురణ విడుదల చేసిండు. దాని మీద మేము ఇక్కడ మా కడిపికొండ గ్రామం 44, 45వ డివిజన్ గ్రామ పరిధిలో గ్రామాధ్యక్షుని ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పత్రిక ప్రచురణ ఇచ్చిన వ్యక్తులు ఎవరో మాకు తెలియదు, కానీ మేము పేరు కనీసం పేరు పెట్టుకున్నా కానీ మేము వాళ్ళను ప్రశ్నించేటోళ్ళము. గతంలో అరు రమేష్ రోడ్డు కింద పోయిన వాళ్ళకు కొంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండు, కొంతమందికి ఇయ్యలేదు అని రాసినల్లా రాసిన వాళ్ళు ఎవరో కానీ మరి అరువు రమేష్ ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండో ఒకసారి నిరూపించాలి. సత్తా ఉన్న నాయకులు నిరూపించి మాట్లాడాలి. లేకుంటే బొడ్రాయి కాడ సమావేశం పెడతాం, అందరు రండి, దాని మీద చర్చించాం. అభివృద్ధిలో ఎవరు ముందంజలు ఉన్నారు, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, టీఆర్ఎస్ 10 ఏళ్ళు ఏం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసిండ్రు అనేది బేరీజ్ వేసుకుందాం. ఇంత ముందుకు గతంలో కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అరువు రమేష్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఈ రోడ్డు కోసం సమావేశాలు పెట్టి కులాలందరినీ పిలిపించి టాంకీ దగ్గర సమావేశాలు పెట్టి సమావేశాన్ని సద్వినియోగం చేసి అందరినీ ఒప్పించి 34 ఫీట్ల రోడ్డుకు అందరినీ ఒప్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. అప్పుడు కూడా అప్పుడు ఏ టీఆర్ఎస్ వాళ్ళు ముందుండి చేయలేదు, బీజేపీ వాళ్ళు ముందుండి చేయలేదు. అప్పుడు చేసింది కాంగ్రెసే, ఇప్పుడు చేసింది కూడా కాంగ్రెసే. ఘంటాపదంగా చెప్పుకుంటాం మేము. వచ్చిన అతి తక్కువ కాలంలో మా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు అభివృద్ధిని పదంలో నడిపించి రోడ్డును చూసి రోడ్డు కింద పోయిన వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా ఇంట్రెస్ట్ పెట్టి అందరం కలిసి పోయినాం. రోడ్డు కింద పోయిన వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించినాం, వాళ్ళతో కులగొట్టిప్పించినాం, వాళ్ళకు ఇల్లు ముగ్గు పోపించినాం, వాళ్ళకు బిల్లులు కూడా ఇప్పించినాం. ఇంకా కొంతమంది పోయే వాళ్ళు నష్టపోయే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా కొంచెం వెనకైంది, వాళ్ళకు కూడా బిల్లులు పెట్టించి వాళ్ళకు కూడా ఇందులో నీళ్ళు ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పెట్టినాం. సెకండ్ లిస్ట్ లో వాళ్ళకు కూడా వస్తాయి, మీరు చూడండి. ఇటువంటి అసత్య ప్రచారాలు పేపర్లు వేసి పబ్బం గడుపుకోవడానికి అధికారంలో ఉన్న వాళ్ళు, అధికారం ఉన్న మా మీదనే మీరు కుమ్ములాటలు అని చెప్తారు. మాకు ఎటువంటి కుమ్ములాటలు లేవు. మేము అందరం కలిసి మా ఎమ్మెల్యే గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా రానున్న 20-30 రోజులల్లా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టించి రోడ్డుకు శంకుస్థాపన, మోరీలకు శంకుస్థాపన చేయించి రోడ్డు పోయించేసే బాధ్యత కూడా మేము తీసుకున్నాం. ఆ ప్రయత్నంలో మేము ఉన్నాం. కానీ కావాలని మీరు దాటవేయడం కోసం, మీరు మీ అలసత్వాన్ని దాటేయడం కోసం మీరు ఇలా కాంగ్రెస్ వాళ్ళు కుమ్ములాటలు ఉన్నాయని లేకపోతే పట్టించుకుంటలేరని దాటేసే వ్యవహారం చేయకండి. మీరు దీన్ని ఎవరైనా సరే టీఆర్ఎస్లో కావచ్చు, బీజేపీలో కావచ్చు, ప్రజెంట్ ఉన్న కార్పొరేటర్ కావచ్చు, ఇక్కడ జనాలకు తెలుస్తుంది ఎవరు దీన్ని మభ్య పెడతాను, ఎవరు అడ్డుకుంటాను, ఎవరు దీనికి ముందుబడి చేసిండ్రు అనేది జనం చూసింది. ఈ గత నెల రోజుల కంటే జనానికి అర్థమైపోయింది. కాబట్టి ఇటువంటి ప్రచారాలు బంద్ చేసుకోండి. ఇప్పటికైనా మాకు సహకరించండి. రోడ్డు పోయడానికి మేము సిద్ధము, మీరు రండి, రోడ్డు పోసుకోండి.
డివిజన్ల సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో రోడ్డు వర్క్ 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. రోడ్డు కడింగ్లో ఇల్లు పోయే వ్యక్తులు వాళ్ళకు నష్టపరిహారాన్ని కట్టిస్తేనే మేము ఇళ్లకు ఇల్లు జరిగే అవకాశాలు ఉంటాయని చెప్పి, కాబట్టి వాళ్లకు మనం కూడా కొన్ని నలుగురికి ప్రొసీడింగ్ కూడా ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు కూడా ముగ్గు కోసం ఇల్లు కూడా కట్టుకుంటారు.
నెక్స్ట్ ఇప్పుడు ఏదో మేము నాయకుల మధ్య సయోధ్య లేదని ఈ దుష్ప్రచారం చేస్తారు కాబట్టి అది కరెక్ట్ కాదు. మేము అందరం కరెక్టే ఉన్నాం నాయకులం. ఎమ్మెల్యే గారి చొరవతో అన్ని పనులు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చినాం. ఇందిరమ్మ ఇల్లు వర్కులు కూడా నడుస్తూ ఉన్నాయి. బిల్లులు కూడా వస్తూనే ఉన్నాయి. రోడ్ వర్క్ కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి చెప్పి స్టార్ట్ కూడా చేద్దామని మేము సిద్ధంగా ఉన్నాం. నా పేరు రాజారావు స్వామి, 44వ డివిజన్ అధ్యక్షుడు, కాంటెస్ట్ కార్పొరేటర్.